నా పేరు సయ్యద్ ఫరీద్ ఖాద్రి, కవిరాజ్ నగర్ వాస్తవ్యుడిని. ఈరోజు కవిరాజ్ నగర్ సాయిబాబా గుడి ఆవరణలో కవిరాజ్ నగర్ వాసి అయిన లక్ష్మీకాంత్ మరియు సిద్ధు గారి ఆధ్వర్యంలో ఈరోజు యశోద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. అలాగే ఖమ్మం మ్యాక్స్ విజన్ వారి తరపున కంటి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా లక్ష్మీకాంత్కి, సిద్ధుకి కమిటీ వారి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ ఉచిత వైద్య శిబిరంలో కవిరాజ్ నగర్ నుంచి మరియు చుట్టుపక్కల నుంచి దాదాపుగా ఒక రెండు వందల మంది దాకా ఇప్పటి వరకు వైద్యం చే చూపించుకోవటం జరిగింది. అలాగే కంటి ఆస్ప కంటి చికిత్స కూడా వారి సలహాలు కూడా తీసుకొని వారి కొంతమందికి ఆపరేషన్ చేయించటం కూడా వాళ్ళు ఉచితంగా చేయిస్తామని తెలియపరచడం జరిగింది. ఇంకా నాలుగైదు గంటల వరకు కూడా వీరు ఉంటారు కాబట్టి ఇంకా ఎవరైనా రావచ్చు అనేది మేము కోరుకుంటున్నాం. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి ఈ ఉచిత వైద్య శిబిరానికి వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి వచ్చిన డాక్టర్లకి మరి మ్యాక్స్ విజన్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఆ, యశోద సోమాజిగూడ నుంచి వచ్చాం. ఇక్కడ మనం ఖమ్మంలో రీసెంట్గా వచ్చిన వరదలు అందరికీ తెలిసిందే. ఇట్లా వరదలు ప్రభావిత ప్రాంతాల్లో రోగాలు ప్రబలడం చాలా స సహజం. అందుకనే మన యశోద సోమాజిగూడ నుంచి పేషెంట్స్ని చూడడానికి, వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉందో కలు తెలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల మంది పేషెంట్స్ దాకా చూసాము. అది అన్ అవి మేము ఫ్రీగా సర్వీస్ చేయాల్సి చేసాము అందరికీ. అందరికీ ఈసీజీ, టూడీ ఎకో అన్నీ చేసాము. బీపీ, షుగర్ అన్నీ చెక్ చేయడం జరిగింది.
మేము మ్యాక్స్ విజన్ కంటి హాస్పిటల్ నుంచి వచ్చాము. ఈ ప్రోగ్రామ్ కోసం ఏంటంటే మన ఖాద్రి గారు ఇక్కడ కవిరాజ్ నగర్లో ఇక్కడ జరిగిన వరద బాధ్యతలకి ఏదో రకంగా ఇక్కడ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మెడికల్ క్యాంప్ పెట్టారు. వారి ద్వారా మేము ఇక్కడ ఇప్పటి వరకు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ చూసాము. దీంట్లో కంటి పరీక్షలు చేసి చేయించి దాంట్లో ఆరోగ్యశ్రీలో వచ్చేవి కానీ కంటికి ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీగానే చూసాము. హాస్పిటల్లో కూడా ఫ్రీగా చూస్తామన్నాం. కొన్ని ఆపరేషన్లు కూడా ఫ్రీగా అవుతున్నవి. కాబట్టి ఈ క్యాంపుని అందరూ ఉపయోగించుకోవాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.